అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే అప్డేట్ వచ్చిందంటే ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పోరాట సమితి అయితే పెన్షన్ల కోసం అయితే ఇక్కడ టెంట్స్ వేసుకుని అయితే వారు పోరాటం అయితే చేస్తున్నారు, ధర్నాలు అయితే చేస్తున్నారు ఆఫీసుల ముందు, ప్రభుత్వ కార్యాలయాల ముందు. అయితే ఇరవై ఆరో తేదీన మందకృష్ణ మాదిగ గారు ఏవైతే ఈ వికలాంగుల పోరాట సమితితో కలిసి మనకి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే వాళ్ళ బీజేపీ కూడా దీనికి సంఘీభావం తెలపడం జరిగింది. అంటే బీజేపీ ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు కూడా ఈ వికలాంగ పోరాట సమితితో కలిసి వారు కూడా ధర్నాలో పాల్గొనడం అయితే జరిగింది. ప్రభుత్వం ఒకటో తేదీనే పెన్షన్లు ఇవ్వాలి, ఒకటో తేదీనే వికలాంగులకు పెన్షన్ ఇవ్వాలి, అలాగే ఇందిరమ్మ ఇళ్ళలో ఐదు పర్సెంట్ వాళ్ళకి ఇవ్వాలి, అలాగే ఉద్యోగాల్లో కూడా పదిహేను పర్సెంట్ ఇవ్వాలి అని వారైతే చెప్పడం జరిగింది. అలాగే వికలాంగులకు పెన్షన్ పెంచి ఇవ్వాలి, అలాగే వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళు కూడా పెంచి ఇవ్వాలని వారైతే చెప్తున్నారు. ఇటు బీజేపీ తోడైంది, ఇంకా బీఆర్ఎస్ కూడా తోడవుతుందేమో లేదో చూడాలి. ఒక పక్కన మందకృష్ణ మాదిగ గారు బీజేపీ కూడా ఒకటే, ఎందుకంటే ఆయన సభ పెట్టినప్పుడు మోడీ గారు అక్కడికి రావటం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఈ పెన్షన్లు అనేవి ఈ నెలలో పెంచుతారా లేకపోతే వచ్చే నెలలో లేకపోతే కొత్త సంవత్సరం నుంచి ఇస్తారా అనేది అయితే అప్డేట్ అయితే రాబోతుంది. ఈ నెల ఇరవై ఆరున మనకి ఇరవై ఆరున కానీ లేదా డిసెంబర్ ఆరో తేదీన కానీ క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు, అసెంబ్లీ మీటింగ్లు. సో అందులో అయితే ప్రకటించే అవకాశం అయితే ఉంది. చూద్దాం, అప్డేట్స్ వస్తే వీడియో అయితే నేను చేస్తాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. లైక్ చేస్తే వేరే వాళ్ళు చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే మీకు యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడితే ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకోవచ్చు. Thank you.